సముద్ర తీరంలో ఇంత పెద్ద రావి చెట్టు కింద నోరు ఊరించే అద్భుతమైన చికెన్ కర్రీని కట్టెల పొయ్యి మీద నేను నాన్న ఎలా చేసామో చూసేద్దాం రండి. ముందుగా పొయ్యి వెలిగించుకొని బియ్యాన్ని అయితే వాష్ చేసుకుని పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు చికెన్ లోని నీచు వాసన పోయే వరకు నీట్ గా కడిగైతే పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు అందులోకి తగినంత సాల్ట్, తగినంత పసుపు వేసి నీట్ గా అయితే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం ఇలా చిన్న ముక్కల్ని దబర్లో వేసి అయితే ఇలా దంచుకొని పేస్ట్ అయితే రెడీ చేసుకున్నాం.
దాంతో
పాటుగా ఉల్లి ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం. రెడీ అయిపోయిన రైస్ ని పక్కన పెట్టుకుని మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ లో వాటర్ పోసి అయితే పొయ్యి మీద పెట్టుకున్నాం. హాఫ్ బాయిల్ అయిన తర్వాత నీట్ గా చికెన్ మొత్తాన్ని ఒక ప్లేట్ లోకి అయితే వంపేసుకున్నాం. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు, దాంతో పాటుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొన్ని ఉల్లి ముక్కలు, కాస్త కరివేపాకు అందులో వేసి బాగా అయితే వేయించుకున్నాం. టొమాటోని ఇలా జంతర్ మంతర్ చేసిన ఈ పేస్ట్ అయితే బాండలో వేసుకుని దాంతో పాటుగా కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని నీట్ గా అయితే పచ్చివాసన పోయే వరకు అయితే కలిపెట్టుకున్నాం. ఇప్పుడు తగినంత ధనియాల పొడి వేసుకొని కాస్త కలిపెట్టుకున్న తర్వాత ముందుగా మనం హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే పూర్తిగా వాటర్ తో పాటు ఇందులో వేసి ఒకసారి అయితే కలిపెట్టుకున్నాం. అడిషనల్ టేస్ట్ కోసం రైస్ సూప్ అయితే యాడ్ చేసి మూత పెట్టుకొని కాస్త మగ్గించుకొని దించుకుంటే ఇలా అయితే రెడీ అయిపోయింది. ఓవరాల్ గా ఈ చికెన్ కర్రీ టేస్ట్ ఎలా వచ్చిందో మా నాన్నని రివ్యూ అడిగైతే తెలుసుకుందాం.
కట్టెల పొయ్యి మీద వండిన చికెన్ అమోఘం.
చల్లటి సముద్రపు గాలి, పెద్ద రావి చెట్టు కింద నీడలో ప్రశాంతమైన వాతావరణంలో మనమైతే ఈ చికెన్ కర్రీని అదరగొట్టేసాం. ఈ వీడియో చూస్తున్న తమ్ముడు నీకే చెప్తున్నా, నేను మీ ఊరికి రావాలని నువ్వు కోరుకుంటే ఖచ్చితంగా మీ ఊరు పేరైతే కింద కామెంట్. వీడియో నచ్చితే లైక్ చేయి. ఇలాంటి మన daily routine business short vlogs కోసం మన ఛానల్ Subscribe చేసుకో.